హాయ్ అండి, మీరు చూస్తున్నది సరస్వతి నది అండి. ఉత్తరాఖండ్ మేము వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలోని మనా గ్రామంలో పురాణాల ప్రకారం సరస్వతి నది ప్రవహిస్తుందని, ఈ నది అలకనంద నదిని కలుస్తుందని కథనం. ఈ నది అంతర్వాహిని అని చెప్పబడినప్పటికీ టిబెట్ సరిహద్దు తర్వాత భారతదేశంలో మొదటి గ్రామమైన మనా వద్ద దీనిని చూడవచ్చు. ఈ నది ప్రవాహాన్ని పుష్కలంగా నీరు ఉన్నది అని అర్థం వచ్చేలా సరస్వతి అని పిలుస్తారు. సరస్వతి నది బద్రీనాథ్ సమీపంలోని మనా గ్రామంలో ప్రారంభమై కేశవ్ ప్రయాగ్ వద్ద అలకనంద నదిని కలుస్తుంది. ఈ నది అంతర్వాహినిగా ఉంటుంది, అంటే నీరు భూమి లోపల ప్రవహిస్తుంది. అయినప్పటికీ టిబెట్ సరిహద్దు తర్వాత భారతదేశంలో మొదటి గ్రామమైన మనా వద్ద దీనిని చూడవచ్చు. ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశం అండి. ఒక్కసారి.